మీకు తెలుసా, India లో ninety seven percent consumers purchase ముందు ఆన్లైన్ సెర్చ్ చేస్తారు. కానీ చాలా స్మాల్ బిజినెస్ ఓనర్స్ ఇప్పటికీ ఆన్లైన్లో కనిపించకుండా ఉన్నారు. అంటే మీరు స్టోర్ ఓపెన్ చేశారు, బట్ కన్జ్యూమర్స్ డోర్ దగ్గర రావట్లేదు అనుకుంటే ప్రాబ్లం స్టోర్లో కాదు, విజిబిలిటీలో ఉంది. ఈ వీడియోలో నేను చెప్తాను మీ స్మాల్ బిజినెస్ని డిజిటల్ వరల్డ్లో బూస్ట్ చేయడానికి full road map, step by step actionable వేలో. సో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేయకండి. వెబ్సైట్ ఎలా డిజిటల్ ఫౌండేషన్గా బిల్డ్ చేయాలి, S E O, social media, content marketing ఎలా యూజ్ చేయాలో మరియు స్మాల్ బడ్జెట్తో మ్యాక్సిమం ఆర్ఓఐ ఎలా తెచ్చుకోవాలి అని ఒక స్టోరీ చెప్తా. వైజాగ్లో మీరా అనే యంగ్ ఎంటర్ప్రీనియర్ ఉంది. తన బేకరీలో super unique cakes and cookies ఉంటాయి, కానీ బిజినెస్ స్లో అయిపోయింది. ఒక ఫ్రెండ్ తనతో చెప్పారు, మీరా నేను బేకరీ ఫుడ్ టేస్ట్ చేశాను, సూపర్ ఉన్నాయి, కానీ మీరు ఆన్లైన్లో కనిపించట్లేదు, డిజిటల్గా విజిబిలిటీ క్రియేట్ చేయాలి అని. అప్పుడు మీరా డిజిటల్ మార్కెటింగ్ గురించి నేర్చుకుంది. దాని తర్వాత త్రీ మంత్స్లో మీరా బేకరీకి ఆన్లైన్ ఆర్డర్స్ డబుల్ అయ్యాయి. సింపుల్ విజిబిలిటీ చేంజ్తో బిజినెస్ గ్రోత్ పాసిబుల్ అని చేయడానికి ప్రూఫ్ ఇది. సో మనం కూడా తెలుసుకుందాం కొంచెం డిజిటల్ మార్కెటింగ్ గురించి. Let's start with basics. First, digital presence అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మీరు డిజిటల్ వరల్డ్లో కనిపించడం, exactly where your customers are searching. Website అంటే ఒక ఆన్లైన్ స్టోర్ ఫ్రంట్ లాంటిది. మీరు mobile friendly, fast, H T T P S, secure, clear ఆఫరింగ్తో create చేయాలి. చిన్న టిప్, మీ వెబ్సైట్లో content information, address, map location, testimonials వేయండి. ఎందుకంటే ట్రస్ట్ అనే ఫౌండేషన్ అక్కడే ఉంటుంది. ఒకవేళ మీకు వెబ్సైట్ లేదంటే Google business profile mandatory. Claim చేయండి, ఫొటోస్ అప్లోడ్ చేయండి, రివ్యూస్ కలెక్ట్ చేయండి. లోకల్ కస్టమర్స్కి విజిబిలిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. వెబ్సైట్ రెడీ అయింది. నెక్స్ట్ స్టెప్, ఎలా కనిపించాలి సెర్చ్ రిజల్ట్లో? ఎస్ఈఓ అంటే గూగుల్కి చెప్పడం, హే ఇది నా బిజినెస్ రిలవెంట్ అని. కీవర్డ్స్ రీసెర్చ్ చేసి మెటా టైటిల్స్, డిస్క్రిప్షన్స్ ఆప్టిమైజ్ చేయండి. మొబైల్ యూజిబిలిటీ చాలా important. Eighty percent searches mobile నుండి వస్తాయి. లోకల్ ఎస్ఈఓ పవర్ గుర్తుంచుకోండి. సెవెంటీ టూ పర్సెంట్ లోకల్ సెర్చెస్లో ఫైవ్ మైల్స్ లోపల స్టోర్ విజిట్ చేస్తారు. సో మీ ఏరియా నేమ్, సర్వీస్ నేమ్ కీవర్డ్స్లో కంపల్సరీగా యాడ్ చేయండి. ఎస్ఈఓ విజిబిలిటీ ఇస్తుంది, బట్ ఎంగేజ్మెంట్ కంటెంట్తో వస్తుంది. Let's see next pillar, content marketing. డిజిటల్లో attention అంటే గోల్డ్. ఆడియన్స్కి వాల్యూ ఇవ్వండి. Blogs, videos, infographics, reels create చేయండి. కంటెంట్ని మ్యాప్ చేయండి, కస్టమర్స్ని ఎడ్యుకేట్ చేయండి. మీరు బేకరీ ఓనర్ అయితే how to choose perfect birthday cake అనే బ్లాగ్ రాయండి. Simple content but trust build చేస్తుంది. రిమెంబర్, కంటెంట్ అంటే మార్కెటింగ్ కాదు, కాన్ఫిడెంట్ని సెల్ చేయడం. ఒకసారి కంటెంట్ రెడీ అయితే అప్పుడు అదే స్ప్రెడ్ అవ్వాలంటే డిస్ట్రిబ్యూషన్ కావాలి. అక్కడికి వెళ్తున్నాం మనం. So next step, social media.
Instagram, Facebook, LinkedIn, YouTube చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. కానీ మీరు అందులో కన్ఫ్యూజ్ అవ్వకండి. Pick one or two relevant ones. Consistent posting చేయండి, like behind the scene videos, customer stores, product demos, reels with tips. ఇలా పోస్టింగ్ ట్రై చేయండి. హ్యాష్ ట్యాగ్ స్మార్ట్గా యూజ్ చేయండి. Two point seven billion users గ్లోబల్లో ఉన్నారు. మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే reach unlimited. Remember, genuineness greater than perfection. Social మీడియాలో ఆడియన్స్ని అట్రాక్ట్ చేశారు. నెక్స్ట్ స్టెప్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం. ఈమెయిల్ అంటే ఓల్డ్ స్కూల్ అనిపించవచ్చు, కానీ ఆర్ఓఐ హైయెస్ట్ ఇది. Over fifty percent consumers monthly E M I campaigns నుండి పర్చేస్ చేస్తారు. Lead magnets, free guide, discount, recipe ebook use చేయండి. Automation setup like welcome mails, seasonal offers చేయండి. పర్సనలైజేషన్ చేసిన మెయిల్స్లో ఓపెన్ రేట్ డబుల్ అవుతుంది. రిమెంబర్, ఇన్బాక్స్లో స్పేస్ దొరికితే హార్ట్లో స్పేస్ దొరికినట్టే. ఆర్గానిక్ గ్రోత్ బాగుంది, కానీ కొన్ని టైమ్స్ ఇమీడియట్ విజిబిలిటీ కావాలి. అప్పుడు మనకి హెల్ప్ చేసేవి paid ads, Google Ads, Facebook Ads, Insta Boost, pay per click concept. మీరు స్మాల్ బడ్జెట్తో స్టార్ట్ చేయండి. క్లియర్ గోల్ సెట్ చేయండి. Traffic, leads or sales, campaign analyze చేయండి. ఏమి వర్క్ అవుతుందో అది స్కేల్ చేయండి. Paid reach plus organic trust is complete growth model. ఇది థియరీ మాత్రమే కాదు, ప్రాక్టికల్ ఛాలెంజెస్ కూడా ఉంటాయి. Let's face them. Limited బడ్జెట్తో స్టార్ట్ చేయండి. Start small. Organic social media plus email marketing ఫ్రీగా స్టార్ట్ చేయొచ్చు. టైం కన్స్ట్రెంట్స్ యూజ్ చేయండి. బ్యాచ్ కంటెంట్ ప్లాన్ చేయండి. ఆటోమేషన్ టూల్స్ యూజ్ చేయండి. ప్లాట్ఫామ్ చేంజెస్ చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా బ్లాగ్స్ చదవడం, ఫ్రీ కోర్సెస్ చూడడం, ఎక్స్పెరిమెంట్స్ చేయడం ఇంపార్టెంట్. Digital marketing అంటే మ్యారథాన్ లాంటి జర్నీ. ఇమీడియట్ రిజల్ట్స్ కాకుండా కన్సిస్టెన్సీ అండ్ లెర్నింగ్ ఇంపార్టెంట్. యతో ధర్మ తతో జయ. Where there is a right effort, there is a victory. మీ బిజినెస్కి రైట్ మార్కెటింగ్ ఎఫర్ట్ పెట్టి పేషెన్స్తో కన్సిస్టెంట్గా వర్క్ చేస్తే రిజల్ట్స్ ఆటోమేటిక్గా ఫాలో అవుతాయి. Let's make it simple. Step by step actionable path చేద్దాం. Website plus Google Business setup చేయండి. అనాలిటిక్ టూల్స్ ఇన్స్టాల్ చేయండి. ఎస్ఈఓ ఆప్టిమైజ్ చేయండి, like Twitter reviews. Content plan చేయండి. Blogs, reels, postings. Audience engage అవ్వండి. Replies, D M, comments. Email list build చేయండి. స్మాల్ బడ్జెట్తో పీపీసీ టెస్ట్ చేయండి. అనాలిసిస్, ఇంప్రూవ్ అండ్ రిపీట్ చేయండి. ఈ స్టెప్స్ ఫాలో చేస్తే మీ బిజినెస్ డిజిటల్ రివర్లా ప్రాపర్ ఫ్లోలో ఉంటుంది. కంటిన్యూస్ కస్టమర్స్ రీచ్ అవుతుంది. డిజిటల్ మార్కెటింగ్ అంటే కాస్ట్లీగా కాదు, క్లారిటీతో చేయాలి. మీరు స్మార్ట్గా, ఫోకస్డ్గా స్టార్ట్ చేస్తే మీ స్మాల్ బిజినెస్ కూడా డిజిటల్ వరల్డ్లో షైన్ చేస్తుంది. కమెంట్స్లో చెప్పండి, మీరు ఈ వీడియో ఫాలో అయ్యి మీ డిజిటల్ మార్కెటింగ్ జర్నీ స్టార్ట్ చేస్తారా? And if you found this useful, like, share and subscribe to Anna Business Channel. నేను మీ స్పందన ఫ్రమ్ Anna Business. జై హింద్, జై భారత్.